గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేసిన మాజీ మంత్రి అంబటి రాంబాబు స్వతంత్ర భారత నిర్మాణం కోసం ఎన్నో పోరాటాలు జరిగాయని, పేదరికాన్ని ప్రాలదోలి సమానత్వం అందించడమే లక్ష్యంగా తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కార్యక్రమాలు దేశానికి ఆదర్శమని అభిప్రాయపడ్డారు.
పార్టీ తరపున రాష్ట్ర దేశ ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందజేయటం జరుగుతూ ఉంది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక రిపబ్లిక్గా మన దేశం ఏర్పాటై మనల్ని మనం పరిపాలించుకునేటటువంటి అవకాశం కలిగింది. ఈ సుదీర్ఘకాలం భారతదేశాన్ని మనం మనం పరిపాలించుకుంటూ ఎంతో పురోభివృద్ధిలోకి వెళుతున్నటువంటి సందర్భం. బ్రిటిష్ పాలకుల నుంచి మన దేశాన్ని విముక్తి చేయటం కోసం దేశంలో అనేక మంది స్వాతంత్రం కోసం మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలనేటువంటి ఒక దృక్పథంతో బానిస సంఖ్యలను తెంచుకొని రావాలనేటువంటి ఉద్దేశంతో అనేక మంది పోరాటాలు చేశారు. మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో జరిగినటువంటి పోరాటంలో తుదకు బ్రిటిష్ వారిని మనం ఇక్కడి నుంచి పంపించగలిగి మన్ని మనం పరిపాలించుకునేటటువంటి ఒక సర్వసత్తాక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వాలు మారుతున్నా ప్రజాస్వామ్య పద్ధతుల్లో మన పరిపాలన సాగుతా ఉంది. ఏదైతే స్వాతంత్ర సమర యోధులు ఈ దేశానికి మంచి ఫలితాలు రావాలని కోరుకున్నారో ఆ మంచి ఫలితాలను సాధించటం కోసం అహర్నిశలు ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఏదైతే ఈ స్వాతంత్ర భారతదేశంలో పేదరికాన్ని నిర్మూలించి పేదలు ధనికులు అనే తారతమ్యాన్ని తీసివేసి.